గ్లోబల్ స్టార్ Ram Charan హీరోగా, కియారా అద్వానీ హీరోయిన్గా Shanker దర్శకత్వంలో తెరకెక్కుతున్న latest political action pan India entertainer movie Game Changer. ఈ మూవీని Dil Raju నిర్మిస్తుండగా తమన్ సంగీతం అందిస్తున్నాడు. Ram Charan బర్త్డే సందర్భంగా గేమ్ చేంజర్ నుండి రిలీజ్ అయిన ఫస్ట్ సాంగ్ జరగండి అందరి నుండి మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంటుంది. విషయం ఏమిటంటే, అందరూ ఈ మూవీ రిలీజ్ డేట్ కోసం ఎదురు చూస్తుండగా తాజాగా దీని రిలీజ్ డేట్ లాక్ అయినట్లు తెలుస్తుంది. తాజా టాలీవుడ్ క్రేజీ బజ్ ప్రకారం ఈ మూవీ 2024 అక్టోబర్ 31న గ్రాండ్గా అత్యధిక థియేటర్లో ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారని, త్వరలో దీనికి సంబంధించి టీం నుండి అధికారిక ప్రకటన కూడా రానుందని అంటున్నారు. శ్రీకాంత్, ఎస్జే సూర్య, సునీల్, అంజలి గేమ్ చేంజర్లో కీలక పాత్ర పోషిస్తున్నారు.